ప్రేమ, ఈ ప్రేమ మాయలో పడి సంతోషంగా ఉన్న వాళ్ళు కొందరు, సమస్యలతో చావలేక బ్రతకలేక సతమతమవుతున్న వాళ్ళు కొందరు. కారణాలు ఏవైనా ఈ ప్రేమ మాయలో పడి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఎందరో, ఇంకా ఎందరెందరో. ప్రేమకు ప్రేమ అసలే ఉండదు, మనసుకు మంచితనం అసలే ఉండదు, ఆశకు అలసట అసలే ఉండదు. నీ ప్రేమలో నేను, నా ప్రేమలో నువ్వు అంటావు. ఆ ప్రేమ ఏమి ఆశించి ప్రేమగా వస్తుందో తెలుసుకో. టైంపాస్ ప్రేమలు తన్నులాటకు దారితీస్తాయి, నీ ఎదుగుదలను అడ్డుకుంటాయి, నీ జీవిత గమ్యానికి ప్రాణగండాలు కొని తెస్తాయి. తెలుసుకో ఓ మిత్రమా. మంచి మనసు అసలే వద్దు. ఆ మంచి మనసుకు మొహమాటం ఎక్కువ. నీ జేబులో డబ్బులు మంచితనంతో తీసుకున్నా మనవాడే కదా అని మంచితనంతో అనుకుంటావు. నీకు మొహమాటం ఎక్కువ. ఆ మంచి మనసుతో నీకున్న ఆస్తులు, అంతస్తులు, సొమ్ములు, నీకు ఏది ఉంటే అది సర్వం లాగేస్తారు. నీకు మొహమాటం ఎక్కువ. చివరకు నీ కాడ ఏమీ లేకుండా చేసి నడి రోడ్డున వదిలేసి వెళ్ళిపోతారు. అయినా నీకు మొహమాటం ఎక్కువ. మన వాళ్ళే మంచి వాళ్ళు అని ఎవరిని మంచిగా నమ్మకు. మన వాళ్ళే చెడ్డవాళ్ళు అని ఎవరిని నిందించకు. అతి మంచితనం పనికిరాదు, అతి చెడ్డతనం పనికిరాదు. అలాంటి సమాజంలో మనం జీవిస్తున్నాం. ఒక్కసారి ఆలోచించు మిత్రమా. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.